Posani Krishna Murali arrest తర్వాత కొంతమంది బాగా బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళని చూశాక నిజంగా వాళ్ళ మనుషులేనా అనిపిస్తుంది. కడుపుకి అసలు వాళ్ళు అన్నం తింటున్నారా అనే సందేహం కూడా కలిగే పరిస్థితి. ఎందుకంటే కడుపుకి అన్నం కాదు కదా, గడ్డి తినే వాళ్ళు కూడా ఆ రకమైనటువంటి ఆలోచన చేయరు. ఎందుకంటే పోసాని మాట్లాడినటువంటి మాటల్ని ఏ ఒక్కరు విన్నా కూడా, నిజంగా పాలిటిక్స్తో కొంతమంది బ్లూ బ్యాచ్తో సంబంధం లేని వాళ్ళు ఎవ్వరు విన్నా కూడా అటువంటి వ్యక్తిని సమర్థించే పరిస్థితి ఉండదు. కానీ పోసాని కృష్ణమురళిని నిర్మోహమాటంగా వెనకేసుకొస్తున్నటువంటి ఒక బూత్ బ్యాచ్ మనం చూస్తున్నాం కదా, ఈ వెనక ఉన్నటువంటి బూత్ బ్యాచ్. ఇటువంటి బూత్ బ్యాచ్ మాత్రమే సపోర్ట్ చేయగలరు. అటువంటి బూత్ బ్యాచ్ మోచేతి నీళ్లు తాగే వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయగలరు. ఇవాళ రెడ్ బుక్లో భాగంగా పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయింది అంటున్నారు. కానీ చట్టపరంగా పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి మాటలపై నమోదైనటువంటి కేసులకు అనుగుణంగానే వాళ్ళ అరెస్ట్ జరిగిందని కూటమి పాలకులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి బూత్ బ్యాచ్ను ఒక్కసారి చూసినట్లయితే అచ్చోసిన ఆంబోతుల మాట. నిజంగా జగన్మోహన్ రెడ్డి లేదా సజ్జల లేదంటే ఇలాంటి అంబటి లాంటి వాళ్ళు అచ్చోసి విడిచిపెట్టినటువంటి ఆంబోతుల్లాగా ఇవి అనుకున్నటువంటి వాళ్ళంతా బిహేవ్ చేసినటువంటి సిచ్యువేషన్. నిజంగా వీళ్ళందరినీ ఎప్పుడు లోపలేస్తారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ కూటమికి ninety four percent strike rate ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేసి చూస్తున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే కూటమి పాలకులు మాత్రం ఇటువంటి వారి పట్ల కఠిన వైఖరిని అవలంబించకపోవడం. చట్టపరంగా మాత్రమే ముందుకు వెళ్తాం, జగన్మోహన్ రెడ్డి లాగా ఒంటెద్దు పోకల్లా మేము ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండదు, రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, హక్కులను గౌరవిస్తాం అనేటువంటి ధోరణి ఏదైతే ఉందో నిజంగా వీళ్ళందరూ ఇవాళకి అచ్చోసిన ఆంబోతులంతా సమాజం మీద పడి బీభత్సాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ వెనక మనకి కనిపిస్తున్నటువంటి వాళ్ళు నిజంగా ఇక్కడ స్పేస్ సరిపోవట్లేదు నిజంగా వీళ్ళని పెట్టడానికి. అదే పరిస్థితి ఉంటుందేమో నిజంగా ఇటువంటి బూత్ బ్యాచ్ అందరినీ లోపల పెట్టాలంటే జైళ్ళలో కూడా చోటు సరిపోయినటువంటి సిచ్యువేషన్. ఇక్కడ కేవలం ఆ పార్టీకి సంబంధించినటువంటి కండువాలు కప్పుకుని లేదా ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నారు. ఒకరిద్దరు మిస్ అయి ఉండొచ్చు, అనంతబాబు లాంటి వాళ్ళు లేదా దేవినేష్ దేవుని అనంతబాబు లాంటి వాళ్ళు లేదా దేవినేని అవినాష్ లాంటి వాళ్ళు. కానీ మొత్తంగా చూసినట్లయితే ఆ సోషల్ మీడియా వింగ్ కావచ్చు, పేటీఎం బ్యాచ్ కావచ్చు, ఇవాళ సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి పుత్రరత్నమైన సజ్జల భార్గవరెడ్డిని ఇవాళకి కూడా కూటమి పాలకులు లోపల వేయలేదు. ఇక్కడ రోజా మీద చూస్తే అనేక కేసులు ఉన్నాయి. ఇంకా విడదల రజనీ ఫోటో కూడా ఇక్కడ మనం మిస్ అయ్యాం, ఆమె మీద కూడా అనేక కేసులు ఉన్నాయి. ఆ రోజు అంబటి రాంబాబు కూడా చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో అవమానించినటువంటి వ్యక్తుల్లో అంబటి రాంబాబు కూడా ఒకరు. నిజంగా ఇవాళకి కూడా ఆయన బయట ఉన్నారు. కొడాలి నాని ఈ రోజుకి కూడా ఎలా విర్రవీగిపోతున్నాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రకంగా పేర్ని నాని నిన్న కాక మొన్న ఒక అంశంలో ఆయన భార్య అరెస్ట్ అవుతుంది అనేటువంటి సిచ్యుయేషన్ క్రియేట్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకుంటాననే ధోరణిలో ఆయన మాట్లాడాడు. కానీ వాళ్ళ ఒడ్డు దాటాక తెప్ప తగలెట్టే రకంలా ఆయన ఏ రకమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు అనేది కూడా ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేయొచ్చు. ఈ రకంగా ఇక్కడ వల్లభనేని వంశీని అంటే లోపల వేశారు, ఇక్కడ గోరంట్ల మాధవ్ను కూడా లోపలేస్తారన్న ప్రచారం జరుగుతుంది. దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళ వాళ్ళ సొసైటీకి ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు, ఎంత విచ్చలవిడి ఆలోచన ధోరణి కలిగినటువంటి వ్యక్తులు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇలాంటి బ్యాచ్ని, ఇలాంటి ఒక సైకో బ్యాచ్ని, బూత్ బ్యాచ్ని వెంటేసుకుని జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ అచ్చోసిన ఆంబోతుల్లా తయారు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయం చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీభత్సం సృష్టించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత విధ్వంసం చేయాలని ఏవైతే కలలు కంటూ ఉన్నారో ఖచ్చితంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటువంటి వారు చేసేటువంటి కుట్రలకు అడుగు అడుగున అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఎంతో కనిపిస్తోంది.